వీక్షకులకు నమస్కారం. గ్లోబ్లోకి స్వాగతం. ఇది కాలభైరవుని యొక్క రూపం. ఈ కాలభైరవుని యొక్క గుడి భీమవరంలోని టూ టౌన్లో గొట్టుముక్కల వారి వీధికి సమీపంలో ఉంది. స్వయంభువుగా వెలసిన ఈ కాలభైరవ స్వామి యొక్క దేవాలయం గురించి నేను చేసిన వీడియో ఇదే ఛానల్లో ఉంది. కాకపోతే ఇప్పుడు నేను మళ్ళీ ఆ కాలభైరవుని యొక్క దేవాలయాన్ని ఎందుకు చూపిస్తున్నానంటే, ఇక్కడ కాలభైరవుని కోసం పెట్టిన నైవేద్యం నాకు కొంచెం ఆకర్షణీయంగా అనిపించింది. ఈ కాలభైరవ స్వామి యొక్క దేవాలయం వద్ద కాలభైరవునికి నైవేద్యం పెట్టి ఉన్నారు. అలాగే ఈ కాలభైరవుని యొక్క దేవాలయం ఇక్కడ స్వయంభూగా వెలిసింది. భూమిలో లభించిన ఈ విగ్రహాన్ని శంకర ట్రస్ట్ వాళ్ళు దేవాలయంగా నిర్మించి ఉన్నారు. ఇక ఈ కాలభైరవుణ్ణి మరి పూజించడం ద్వారా అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయని Hindu ధర్మం ప్రకారం Hindu ధర్మాన్ని పాటించే వాళ్ళు నమ్మే వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుందని అక్కడ బోర్డు మీద రాసి ఉంది. ఇదిగోండి కాలభైరవుని యొక్క నైవేద్యం ఈ రకంగా ఇక్కడ వీళ్ళు సమర్పించుకుంటున్నారు దేవాలయం వారు. కాలభైరవుని యొక్క గుడి భీమవరంలోని టూ టౌన్లో సుబ్రహ్మణ్యేశ్వర రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం యొక్క ప్రధాన రహదారి ఉంటుంది. ఆ రహదారిని ఆనుకుని ఉన్న గొట్టుముక్కల వారి వీధికి సమీపంలో ఈ శ్రీ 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 కాలభైరవ స్వామి వారి దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి అదుగోండి కనిపిస్తున్న ఆ నాలుగైదు అడుగుల దారి ఉంటుంది. ఆ చివరే కనిపిస్తున్న గుడి. అది గుడి చిన్నది కావచ్చు, కానీ గుడికి చాలా ప్రాశస్త్యం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆ గుడికి పైన శిఖరం ఉండదు, ఎందుకంటే అది ఓపెన్గానే ఉండాలనేది లెక్క.